హలో అండి, ఈరోజు వీడియోలో లంచ్ బాక్స్లోకైనా స్నాక్స్లోకైనా లేదంటే స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసి పెట్టాలన్నా మంచి హెల్తీ అండ్ టేస్టీగా ఉండే వెజ్ రోల్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సింపుల్గా చాలా బాగుంది, ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కావాల్సినంత మైదా పిండి, తగినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక 20 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెష్గా 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి తినే కారాన్ని బట్టి, చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇదంతా వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత క్యాప్సికమ్ ఇలా ముక్కలుగా స్లైస్లా కట్ చేసి వేసుకోవాలి. క్యారెట్ కూడా ఇలా వేసుకోవాలి, స్లైస్లా కట్ చేసుకొని. వెజిటేబుల్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, అంతా ఇంత అని ఏం లేదు. ఇలా స్లైస్లా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 1 కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ ఏమాత్రం ఎక్కువ ఉడికించుకున్నా కానీ తినేటప్పుడు ఆ క్రంచీనెస్ ఉండదు. ఇలా కచ్చా పచ్చగా ఉడికించుకోవాలి, అసలు నీళ్లు ఏమి వేయకుండా. తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ముందుగానే వేసేస్తే వెజిటేబుల్స్లో తేమంతా బయటకు వచ్చేసి ఉడికిపోతాయి ఎక్కువగా. కొద్దిగా సోయా సాస్, 1-2 టేబుల్ స్పూన్ అంత టమాటా సాస్ వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇదంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న ఈ చపాతీ పిండి ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. పెనం ఏమాత్రం చల్లగా ఉన్నా కానీ చపాతీ అప్పడంలా వచ్చేస్తుంది. ఒకవైపు కాలిన వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. ఇదంతా బాగా కాల్చుకోవాలి, పచ్చిగా లేకుండా. ఇలా బాగా ఒత్తుకుంటూ అన్ని వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న వీటిని పక్కన ప్లేట్లో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంత మైనస్ వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మైనస్ అంతా ఇలా అప్లై చేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు వెజిటేబుల్స్. నెమ్మదిగా జాగ్రత్తగా టైట్గా ఇలా చుట్టేసుకోవాలి రోల్ లాగా.
ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మైనస్ లేనిది చూపిస్తున్నాను. మైనస్ ఏం లేకుండా ఇలా వెజిటేబుల్స్ వేసుకొని ఇది కూడా రోల్ లాగా చుట్టేసుకోవాలి. పిల్లలకి ఇలా చేసి పెడితే లంచ్ బాక్స్ ఖాళీగా రావడం పక్కా. పిల్లలు జంక్ ఫుడ్ని ఎక్కువ ఇష్టపడుతుంటారు. సో అలాంటి పిల్లలకి ఇలా చక్కగా అప్పటికప్పుడు చేసి పెడితే ఇంకా పిజ్జాలు, బర్గర్లు వాటి జోలికే పోరు. సింపుల్ అండ్ టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకునే ఈ రోటీ రోల్ మీకు నచ్చినట్టయితే please subscribe, like, comment, share. Thank you.